లక్ష్యాన్ని సాధించాలన్న పట్టుదల, అందుకు తగిన కృషి ఉంటే ఏదైనా సాధించవచ్చు నిరూపించాడు. కటిక పేదరికంలో జన్మించి చదువుకోవడానికి వసతులు లేకపోవడంతో వీధి వీధి తిరుగుతూ గాజులు విక్రయించాడు. ఉన్నత చదువులే లక్ష్యంగా కష్టించి విద్యార్థి స్థాయి నుంచి ఐఏఎస్ క్యాడర్ స్థాయి వరకు ఎదిగాడు. అధికారిగా విధులు నిర్వహిస్తూనే పేద విద్యార్థులకు చేయూతనందిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఆయన పేరు రమేష్ గోలబ్, మహారాష్ట్ర వాసి. ఈయన సోలాపూర్ జిల్లా బర్షి తాలూకాలోని మహాగోగన్ గ్రామంలో జన్మించాడు. చిన్నప్పటి నుంచి చురుకైన పిల్లోడు. తండ్రి గోరఖ్ గొలాప్ సైకిల్ రిపేర్ షాప్ నడుపుతూ కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. అయితే తండ్రి తాగుడుకు బానిసై రమేష్ చిన్నతనంలోనే చనిపోయాడు. కుటుంబ బాధ్యతలు తల్లి విమల్ గొలాప్ తీసుకుంది. సొంతూరులోనే గాజుల షాపు నడుపుతూ కుటుంబానికి అండగా ఉండేది. చిన్న వయసులోనే పోలియో బారిన పడిన రమేష్ తన అన్నతో కలిసి తల్లికి సాయం చేసేవాడు. అన్న మామ సహకారంతో విద్యాభ్యాసం పూర్తి చేశాడు. ఒకవైపు పేదరికం వెంటాడుతున్నా తన తెలివితేటల ముందు పేదరికం అడ్డు రాలేదు. ఫలితంగా బ్రిలియంట్ స్టూడెంట్గా అవతరించాడు. తొలుత ఉపాధ్యాయ వృత్తిలో చేరాడు. అయితే తండ్రి మరణంతో తల్లికి వచ్చే ప్రభుత్వ పింఛన్ రాకపోవడంతో బాధ్యతాయుతంగా పనిచేయాల్సిన అధికారులు సక్రమంగా పనిచేయకపోవడం రమేష్ను ఎంతోగానో బాధించాయి. తాను ప్రభుత్వ అధికారి అయితేనే ఇలాంటి సమస్యలకు చెక్ పెట్టవచ్చని భావించాడు. కుటుంబ సహకారంతో, టీచర్ల సహకారంతో సివిల్స్కు సిద్ధమయ్యాడు. ఎలాంటి కోచింగ్ తీసుకోకుండా కష్టాలను అధిగమించి ఐఏఎస్ సాధించాడు. ప్రస్తుతం జార్ఖండ్ ఇంధన శాఖలో సహాయ కార్యదర్శిగా పనిచేస్తున్నాడు. ఒకప్పుడు గాజులు అమ్మిన అబ్బాయి పేదరికాన్ని, పోలియో బాధలను జయించి ఐఏఎస్ క్యాడర్ స్థాయికి ఎదిగాడు. ఆయన స్ఫూర్తితో ఎంతోమంది యువత సివిల్స్కు ప్రిపేర్ అవుతున్నారు. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.